అదేవిధంగా మాజీ మంత్రివర్యులు, కర్ణాటకలో ఐదు గ్యారంటీల అమలును పర్యవేక్షిస్తున్న మాజీ మంత్రివర్యులు రేవన్న గారిని, స్థానిక శాసనసభ్యులు మిత్రుడు ప్రకాష్ గౌడ్ గారిని, మీరందరూ అభిమానించి నాకు అత్యంత సన్నిహితుడు తెలంగాణ ప్రభుత్వ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారిని,
Mega, Mega, kaka, kapite.
అదేవిధంగా వేదిక మీద చాలా మంది పెద్దలు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన
Kapitana ikala
కుర్మ సోదరులకు, ముఖ్యంగా జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ తూళ్ళ ఉమ గారికి, బండ్రు శోభారాణి గారికి, వేదిక మీద ఉన్న మా సోదరి మనులు, ఆడబిడ్డలందరికీ, ఇక్కడికి విచ్చేసిన కుర్మ సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నా.
Aputuna, Matu, Matu kala, Makudu.
నేను చాలా సందర్భాలలో కుర్మ సోదరుల గురించి ప్రస్తావించినప్పుడు కానీ, గ్రామాలలో ఎవరైనా తమ భూమిని అమ్ముకోవాలి అంటే కొనడానికి ఎవరైనా కుర్మోళ్ళు వస్తే వాళ్ళకి ఇయ్యింది, నగదు నడుము కట్టుకొని వచ్చి పొయ్యింట్లో మనకు నగదు ఇచ్చిపోతారు, నమ్మకంగా ఇచ్చిపోతారు. వాళ్ళు ఇచ్చిన నగదు లెక్క పెట్టాల్సిన పని కూడా లేదు. సరిగ్గా ఒక్కరికి రెండు సార్లు వాళ్ళే లెక్క పెట్టి ఉండి తెచ్చి ఇచ్చిపోతారని నేను ఎప్పుడు చెప్తున్నా. ఎందుకంటే మృదు స్వభావులు, సున్నిత మనస్సులు, ఎవరిని మనం ఎందుకు ఇబ్బంది పెట్టాలి, మన కష్టాన్ని మనం నమ్ముకోవాలి, మన చెమట చల్లుకొని అవసరమైతే ఒక గంట ఎక్కువ పనిచేయాలి తప్ప ఎవరికి కష్టం నష్టం కలిగి వద్దని ఒక మంచి స్వభావం కలిగిన సోదరులు కుర్మ సోదరులు. అలాంటి కుర్మ సోదరుల సామాజిక వర్గం నుంచి వచ్చిన దొడ్డి కొమరయ్య ఒక గొప్ప పోరాట యోధుడు. ఆనాడు నిజాంలకు, రజాకర్లకు వ్యతిరేకంగా జరిగిన సాయుధ రైతాంగ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం గట్టి పాత్ర నుంచి పీడిత తాడిత జనాలకు విముక్తి కలిగించడానికి ఆనాడు ముందు భాగాన
ఆరుంది కపితు ఆరుంది
దిగు చేయి.
నిలబడి సాయుధ రైతాంగ పోరాటాన్ని నడిపింది దొడ్డి కొమరయ్య గారు.
ఎన్ని
మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఆనాడు రజాకర్లను గ్రామాలలోకి రానియకుండా అడ్డుకట్ట వెయ్యాలి, దొరల యొక్క పెత్తనాన్ని ఆధిపత్యాన్ని అణిచివేయాలంటే దొడ్డుకర్రల సంఘం పెట్టాలి. దొడ్డుకర్రల సంఘంతో ఆనాడు బడుగులను దళితులను కాపాడిన గొప్ప చరిత్ర, గొప్ప పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య. వారి జ్ఞాపకార్థం ఒక భవన్ కట్టుకొని వారి పోరాట స్ఫూర్తితో ఈనాడు సమాజంలో వచ్చిన మార్పును గమనించి మన తాతలు ముత్తాతలు వాళ్ళ తాతలు ఏవైతే గొర్రెలు బర్రెలు చేపలు పట్టుకుంటే బలహీన వర్గాలు బతికిండ్రో రేపటి భవిష్యత్ తరాలు కూడా గొర్రెల బర్రెల చుట్టూగా తిరగకుండా వాళ్ళు పీజీలు పిహెచ్డీలు చదివి డాక్టర్లు
చిన్న అక్కుతా.
ఆడుకో.
ఇంజనీర్లు ఎదిగి ఐఏఎస్ ఐపీఎస్గా మారి ఈ
వినిపిస్తుంది.
అలా ఉంది, అలా ఉంది.
తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలి అని ప్రభుత్వం కోరుకుంటుంది, ఆశిస్తుంది. తప్పకుండా ఈ ప్రాంగణం ఒక విద్యా వేదిక కావాలి. మన భవిష్యత్ తరాలకు ఇక్కడ నుంచి విజ్ఞానం పంచాలి.
ఆ లైట్స్ ఎందుకు వేసారు?
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చదువే మనకు అన్నిటినీ తెచ్చి పెడుతుంది, చదువు ఒక విజ్ఞానం, తద్వారా ప్రపంచాన్ని మనం శాసించవచ్చు అనేది ఆలోచన ఉందో ఈరోజు నా కుటుంబ సోదరులకు చదువుకోవడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది అని చెప్పి నేను వేదిక నుంచి చెప్పదలుచుకున్నాను.
పౌర్ణమినో ఏదో ఉంది. చాలా తప్పుతారు.
అదేవిధంగా ఈరోజు డైట్ ఛార్జెస్ కానీ కాస్మెటిక్ ఛార్జెస్ కానీ పెంచి డైట్ ఛార్జెస్ దాదాపుగా పదిహేను నుంచి పేద పిల్లలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ హాస్టళ్లలో ఎక్కడైతే చదువుకుంటున్నారో చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు డైట్ ఛార్జెస్ పెంచాలి అంటే పదేళ్ల నుంచి గత పాలకులకు మనసు రాలే.
కొంచెం జూమ్ చెయ్యమ్మా, కనిపిస్తలే.
కానీ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని మంత్రివారిని మాజీ మంత్రివర్యులు
వినిపిస్తుంది.
కనిపిస్తుంది నాకు.
ప్రభుత్వ సలహాదారులుగా నియమించుకున్న తర్వాత వారి ఆలోచనల మేరకు ఇవాళ డైట్ ఛార్జెస్ మనం నలభై శాతానికి పెంచి కాస్మెటిక్ ఛార్జెస్ రెండు వందల శాతం పైగా పెంచాలని ఈరోజు పెంచినాం.
నాన్ అమ్మ వద్దులే.
ఇవాళ వాళ్ళకి మంచి భోజనం పెట్టాలి, నాణ్యమైన విద్యను అందించాలి అని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం.
అసలు కనిపిస్తుందా? కనిపిస్తుందమ్మా,
ఇదే కాదు, నిన్న మొన్న జరిగిన రైతు రుణమాఫీలో అత్యధికంగా బలహీన వర్గాలకే న్యాయం జరిగింది.
కనిపిస్తుందా? అస్సలు కనిపిస్తలేదు.
ఇవాళ ఐదు వందల రూపాయల దూరం తీసుకున్నాము అంటే వ్యవసాయం చేసుకుంటున్న బలహీన వర్గాలకే అత్యధికంగా న్యాయం జరిగింది.
నాకు సరిగా కనిపిస్తలేదు. అమ్మ లైట్స్ చేయాలి.
ఇవాళ రెండు యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చిన, ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇచ్చిన, పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకు వైద్యాన్ని అందించిన, ఇది బలహీన వర్గాలకే అత్యధికంగా లాభం చేకూరుతుంది. అందుకే మా ప్రభుత్వం బలహీన వర్గాల ప్రభుత్వం, బహుజనుల ప్రభుత్వం.
నేను పోతున్నా, ఇక్కడ కనిపిస్తలేదు.
కంచ ఐలయ్య గారు చెప్పినట్టు జమీందారుల తెలంగాణ తల్లి కాదు, బహుజనుల తెలంగాణ తల్లి ఉండాలి.